Double bedroom ఇళ్లలో పూర్తి స్థాయిలో మౌలిక వసతులు కల్పించాలని అఖిలపక్షం నాయకులు డిమాండ్ చేశారు. త్వరితగతిన పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి ఎమ్మార్వో కార్యాలయం ముందు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో అఖిలపక్ష నాయకులు ఆందోళన చేపట్టారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టినా అది పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించలేదు. స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గతంలో నెలన్నర రోజుల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో పూర్తి స్థాయిలో వసతులు కల్పించి లబ్ధిదారులకు పంపిణీ చేస్తామని చెప్పి నాలుగు నెలలు గడుస్తున్నా నేటికి నిర్మాణ పనులు జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎంఆర్ఓ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి అడగ్గా ప్రభుత్వం నుండి నిధులు వస్తేనే తాము మిగిలిన పనులకు చేపడతామంటున్నారని, ఇప్పటికైనా నిధులు విడుదల చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి స్థాయిలో వసతులు కల్పించి లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో లబ్ధిదారులతో కలిసి ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఎంఆర్ఓ ఆఫీస్ ముందు డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులతోని ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. గతంలో ఐదు వందల అరవై ఐదు డబల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం రెండు వేల పదిహేనులో శంకుస్థాపన అయింది. నేటికి కూడా ఇంకా అసంపూర్తిగానే మీ నిర్మాణం ఉన్నది. అసంపూర్తిగా లేని ఉన్న నిర్మాణాన్ని పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకు వెంటనే ఇండ్లను ఇవ్వాలని కూడా ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏదైతే నాలుగు వందల నలభై నాలుగు ఇండ్లను డ్రా సిస్టమ్ ద్వారా ఎంపిక చేసి ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి ఇస్తాం, రేపు ఇస్తాం, బడ్జెట్ కేటాయించి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కూడా ప్రభుత్వాలు దొంగ మాటలు పలుకుతున్నటువంటి పరిస్థితి. గతంలో పదేళ్లు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇంత మటుకి వాళ్లకు ఆ నిర్మాణం చేపట్టి ఇండ్లను ఇవ్వలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల మీద నిర్లక్ష్య వైఖరిని చూపిస్తున్నది. ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి ఇవాళ మేము నెల పదిహేను రోజుల క్రితం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేసినాం. ఆ రోజు లబ్ధిదారులకు అందరికీ కూడా ఎంఆర్ఓ గారు ఒక హామీని ఇచ్చారు. ఏమిటంటే మేము ఎమ్మటే బడ్జెట్ కేటాయించి నిర్మాణాన్ని పూర్తి చేసి మీకు అందజేస్తామన్నాడు. ఈ రోజు ఎంఆర్ఓ గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే డబల్ బెడ్రూమ్ కి బడ్జెట్ అనేది రాలేదు, మా చేతిలో ఏం లేదు, అది ప్రభుత్వం చేతిలో ఉన్నదని చేతులు దులిపేసుకుని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇవాళ ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ నిర్మాణానికి ఎంత బడ్జెట్ అవుతుందో ఆ బడ్జెట్ ని కేటాయించి నిర్మాణాన్ని పూర్తి చేసి ఆ లబ్ధిదారులకు వెంటనే ఇవ్వాలని కూడా ఇవాళ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నారు.